ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ధనుస్సు రాశి వారు యథార్థంగా ఎంతటి కార్యమైనా కావచ్చు, వాళ్ళు ఒక కార్యం తలపెట్టారు అంటే చాలా సులువుగా సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ధైర్యం, ప్రణాళిక, పట్టుదలతో కార్యసిద్ధి కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ రాశి వారికి అన్ని రకాలుగా కూడా వారు చేసేటువంటి ప్రయత్నాలలో మరి జయం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంచి వక్తగా కూడా పేరు తెచ్చుకోగలుగుతారు ఈ రాశివారు. వీరి కష్టానికి తగిన ఫలితము అనేది కూడా సంప్రాప్తిస్తుంది. అలాగే వీరు ఈ మాసంలో తప్పనిసరిగా దైవ దర్శనాలు అనేది చేసుకుంటారు. ప్రతిరోజు కూడా మరి ఈ శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు కూడా అమ్మవారిని ఆరాధించటము చాలా చాలా మంచిది. అలాగే ప్రతిరోజు కూడా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటము అనేది చెప్పదగ్గ సూచన. కనీసం ఆదివారం రోజైనా సరే ఆదిత్య హృదయము పఠించటము అనేది వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అది ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి వస్తుంది ఈ మాసము వీరికి. అయితే భగవదానుగ్రహం వల్ల అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.